Telangana రాష్ట్ర వ్యాప్తంగా కూడా sarpanch ఎన్నికల సెగ నడుస్తూ ఉంది. ఎందుకంటే మొత్తానికి ఏ మా మా పార్టీ బలపరిచిన అభ్యర్థులు sarpanch లేరు, మా పార్టీ బలపరిచినటువంటి సభ్యులు ఉప sarpanch లేరు అని చెప్పి చెప్పుకుంటా అనేక అనేక ఎన్నికలు కూడా ఇప్పటికే పూర్తయినాయి. ఈ నేపథ్యంలో మూడో విడత కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి చౌటుప్పల్ మండలానికి సంబంధించినటువంటి sarpanch అభ్యర్థులు కూడా అనేక మంది తిరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి బీజేపీ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు కూడా చౌటుప్పల్ మండలంలో అత్యధికంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అది కూడా సింగిల్ గా బీజేపీ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు కూడా అనేకం ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఈ sarpanch ఎన్నికల విషయంలో ఏ విధంగా ఉండబోతా ఉంది, చౌటుప్పల్ ఎన్నికల్లో ప్రత్యేకంగా panthangi గ్రామంలో ఏ విధంగా ఉండబోతా ఉంది అనేటువంటి అంశాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగానే చౌటుప్పల్ మండల బీజేపీ ఉపాధ్యక్షులు నాటి మల్లేష్ గారి దగ్గరికి మనం వచ్చినాం. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఎట్లా సాగుతా ఉంది ప్రచారాలు? మరి ఏ పార్టీలు ఎక్కువగా జోరు మీద నడుస్తా ఉంది?
బాగానే ఉందండి, ముమ్మరంగా ఉంది ప్రచారం. మాదైతే ముందు బాగానే ఉంది బీజేపీ పంతంగిలో పంతంగిలో బాగానే ఉంది. చుట్టుపక్కల మా ఊర్లో విలేజ్లలో కూడా చౌటుప్పల్ మండలంలో ఒక పది గ్రామ పంచాయతీలు అట్లా మేము గెలుస్తామని ఆశాభావంతో ఉన్నాం.
అంటే panthangi గతంలో కూడా బీజేపీ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి గెలవడం జరిగింది. అంటే అసలు ఎట్లా సాధ్యపడతా ఉంది మీకు? బీజేపీ కార్యకర్తలు దాదాపుగా స్లోగన్ మీరు దేశం కోసం ధర్మం కోసం అని చెప్తారు. మరి ఆ ప్రలోభాలకు కూడా ఏమైనా వాళ్ళు చేసేటటువంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తారా మీరు కూడా ఓటర్లను?
మేమేం ప్రాబ్లం ఉండండి, మాకు నరేంద్ర మోడీ ఉన్నాడు. నరేంద్ర మోడీ చేసే సేవా కార్యక్రమాలు, ఆయన చేసే అభివృద్ధి అవన్నీ మాకు అయ్యే చాలు. అయ్యే శ్రీరామ రక్ష మాకు. మేము ఇప్పుడు ఇప్పటికీ సెంట్రల్కి వెళ్ళి వచ్చే సన్న బియ్యం మేమే ఇస్తున్నాం, సీసీ రోడ్లు మేమే వేసినాం, శ్మశాన వాటికలు కట్టించినాం, ఫిల్టర్లు పెట్టించినాం, ప్రతిదీ మేమే. చెట్లు మేము ఇంతకుముందు ఒక టూ ఇయర్స్ బ్యాక్ సత్యం బాతరా సత్యం ఉన్నప్పుడు డెవలప్మెంట్ ఉండే. ఆ డెవలప్మెంట్ ఉండి ఊరుకు ఊళ్ళకు ఆహ్లాదకరంగా ఉండేది. చెట్లు కానీ పచ్చదనం, నీళ్లు, రోడ్లు అన్నీ ఏది చూసినా బాగుండేది. అసొంటిది మొత్తం రోడ్లన్నీ ఖరాబ్ అయిపోయినాయి, చెట్లు ఖరాబ్ అయిపోయినాయి, డెవలప్మెంట్ ఉండదు. వేరే వాళ్ళు ఎవరున్నా డెవలప్మెంట్ ఉండదు. మా బాతరా సత్యం ఐదేళ్ళు చేసిన పాలనలో ఐదు సంవత్సరాలు ప్రశాంతంగా ఉండేది. ఏదో చీటి మాటికి వాళ్ళది ఏదో గెట్టు పంచాయతీ ఏదైనా పంచాయతీ పోలీస్ స్టేషన్ పోయేది. కానీ ఊర్లో కొట్లాటలు ఉన్నాయి అని అయితే మాత్రం పోలీస్ స్టేషన్కి ఎక్కే చరిత్ర లేదు పంతంగిలో. చ panthangi
ఎట్లా ఇప్పుడు ఏ అభ్యర్థిని మీరు బలపరుస్తా ఉన్నారు బీజేపీ పార్టీ తరఫు నుంచి? ఆ వ్యక్తి బ్యాక్గ్రౌండ్ ఏంది అసలు, మరి ఎట్లా నడుస్తా ఉంది?
మేము బోయ ఇంద్ర సంజీవ, ఇంతకుముందు సంజీవ ఎంపీటీసీ ఉండే, సంజీవ భార్యని బోయ ఇంద్రనే ఎంపీటీసీ ఉండే. ఆమె కొంచెం అనుభవం ఉంది. అనుభవం అంటే ఏ దాంట్లో పోయి ఏం చేయాలనేది చెప్పి అనుభవం ఉంది, చేస్తుందని మేము ఆమెను ఎన్నుకున్నాం. ఆమె బలపరుస్తున్నాం. ఊర్లో గ్రామ పెద్దలు కూడా గ్రామ ప్రజలు కూడా వాళ్ళకు ఆమె బలపరుస్తున్నారు. వేళ వేరే వాళ్ళకి అంత అనుభవం లేదు. వాళ్ళు ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చారు, చిన్న అమ్మాయిలు వాళ్ళు. కానీ ఇప్పుడు బోయేంద్ర మాత్రం అనుభవం ఉంది, చేస్తున్నది, చేసి చూపించింది. ఏ దానికి ప్రతి ఒక్కదానికి ఆపద ఉందంటే నా ఇల్లు నా వాళ్ళు అనుకొని వచ్చే ఆవిడ బోయేంద్ర.
ఇప్పుడు ఇందిరా గారు గెలిచేటటువంటి పరిస్థితి ఇప్పుడున్న ఇప్పుడున్నటువంటి ప- నేపథ్యంలో మరి గతంలో కూడా అనేక మంది నాయకులు ఉండే, ఇప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు మేము ఆ అధికార పార్టీ మాకు ఓటేస్తున్నాం, మేము అభివృద్ధి చేస్తామని కూడా ఓ అభివృద్ధి జరుగుతుంది అనేటటువంటి సంకేతాలు కూడా ఇస్తా ఉన్నటువంటి నేపథ్యంలో మరి మీరు ప్రత్యేకంగా అటువంటి అపోహలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఏముందండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏం అభివృద్ధి మొత్తం నాశనం అయిపోయింది. ఏ దాంట్లో కూడా ఏం లేదు, అలా అలా అయిపోయింది. పద మొదటి విడత ఎన్నికలైనా కదా, మొదటి విడత ఎన్నికలలో ఒక ట్వంటీ పర్సెంట్ కూడా గెలవలే గ్రామ పంచాయతీలు, అన్ని పోయినాయి. టీఆర్ఎస్ ఏముంది, టీఆర్ఎస్ పదేళ్ళు చేసి మొత్తం అప్పులపాలు చేసి నెత్తిలో కూర్చోబెట్టిపోయింది. వాళ్ళు ఏం డెవలప్ చేయరు. ఏం చేసినా Narendra Modi, B J P, B J P government, B J P అనే దానికి స్వార్థం అనేది ఉండదండి. ఒక రూపాయి కూడా మేము జేబులోకి వెళ్ళి పెట్టుకొని మేము తిని తిరిగి పోవాల్సిందే తప్ప ఓ పార్టీ ఒక రూపాయి తీసుకునేది లేదు. ఓ పార్టీ మేము మా జేబులోకి వెళ్ళి ఖర్చు పెట్టడే. మేము ఒక దగ్గర ఒక రూపాయి తీసుకునేది ఉండదు, ఆశించాం. ఇందిర కూడా బోయే ఇందిర కూడా ఒక రూపాయి పెట్టకుండానే గెలుస్తుంది అంతే.
బరాబర్ గెలుస్తారు.
బరాబర్
మండలం మండలం మొత్తం ఏ విధంగా ఉండబోతోంది? ఇప్పుడు పంతంగిలో మాత్రం బోయ ఇందిర గెలవబోతా ఉందని మీరు స్పష్టంగా చెప్తా ఉన్నారు. మరి చౌటుప్పల్లో ఆ, ఎన్ని స్థానాలు బీజేపీ బలపరిచిన గెలిచేటటువంటి అవకాశం ఉందనుకుంటారు?
మేము ఎనిమిది గ్రామ పంచాయతీలు గెలుస్తామని అనుకుంటున్నాము.
ఎనిమిది గ్రామ పంచాయతీలు చెప్తాను.
ఎనిమిది గ్రామ పంచాయతీలు అందరూ అన్ని ఉన్నాయి. ఆరుగూడెం, కాట్రేము, రెడ్డిబాయి, panthangi, పెద్దకొండూరు, నేలపట్ల, పిల్పలపాడు, ఇవన్నీ గ్రామ పంచాయతీలు గెలుస్తామని మేము ఆశాభావంతో ఉన్నాం.
ఎట్లా అంటే ఇప్పుడు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చౌటుప్పల్ మండలంలో sarpanch అభ్యర్థులుగా మీరు ఇక్కడ ఇందిరా అనేటామె ఒక పేద మహిళ అని చెప్తా ఉన్నారు. వాళ్ళని అటువంటి వాళ్ళని తీసుకొచ్చారు. మరి మిగతా కాడ ఎట్లాంటి అభ్యర్థులను తీసుకొచ్చారు? ఏమైనా పైసలు ఉన్న వాళ్ళని చూసి పెట్టుబడి పెడతారు అనుకున్న వాళ్ళని అట్లాంటిది ఏమైనా ఉందా?
అలాంటిది
అసలు డబ్బు రాజకీయాలు మీ దూరంగా ఉంచుతాం సంకేతం.
మేము డబ్బు రా డబ్బు రాజకీయాలు దూరం అండి. డబ్బులు పెట్టి గెలవాలనేది దూరం, డబ్బులు ఇచ్చి గెలవాలనేది దూరం. వాళ్ళు పెడుతున్నారు, వేరే వాళ్ళు కాంగ్రెస్ టీఆర్ఎస్ వాళ్ళు పెట్టుకుంటూ పెట్టుకుంటారు. పెట్టినా కానీ బోయేంద్రకే సపోర్ట్ చేస్తున్నారు జనాలు. ఎవరి దగ్గరైనా తీసుకొని మాకు సంబంధం లేదు, మాకు ఓటు వేయరని అంటున్నాం. వాళ్ళు కూడా జనాలు కూడా ఏం చెప్తున్నారంటే, మీరు చేసిర్రు సేవ, మనం చూసిర్రు కదా నరేంద్ర మోడీ చేసింది పాకిస్తాన్ మాకు యుద్ధం జరిగినప్పుడు అదంతా చూసిర్రు. ఎవరైతే దేశాన్ని కాపాడుతారో, ఎవరైతే మాకు శ్రీరామ రక్ష ఉంటారో అదే బీజేపీ పార్టీ. ఆ బీజేపీ పార్టీ తోటి మేము ఉంటామని చెప్పి జనాలంతా మాకు సపోర్ట్ చేస్తున్నారు.
అయితే ఇప్పుడు ఇప్పుడు sarpanch ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏదైతే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ మొన్న జరిగింది, అక్కడ బీజేపీ పార్టీ ఓడిపోవడం జరిగింది, థర్డ్ ప్లేస్కి వచ్చింది, తర్వాత నోటా ఉన్నది. అంటే దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి నేపథ్యంలో మరి బీజేపీ పార్టీ అక్కడ ఓడిపోయింది కదా, కిషన్ రెడ్డి ఉన్నా కూడా అక్కడ ఓడిపోయింది అనేటటువంటి, కిషన్ రెడ్డి మద్దతు ఇచ్చినా కూడా అక్కడ ఓడిపోయినటువంటి నేపథ్యంలో మరి బీజేపీ పార్టీ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థులు గెలుస్తారా?
ఇప్పుడు ఆడ కుమ్మక్క రాజకీయాలు అండి. ఆడ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరు ఒకటై మాతో పోటీ పెట్టు మాతో అదైంది. టీఆర్ఎస్ బీఆర్ఎస్ ఇద్దరు ఒకటే, ఇద్దరు ఒకటి అయ్యి కాంగ్రెస్ గెలిపించుకున్నారు. ఆమె అమ్మాయి
అంటే ప్రధానంగా అక్కడ జూబ్లీహిల్స్ లో ఎన్నికల గెలుపు కారణం ఏమనుకుంటా ఉన్నారు మరి? దేని వల్ల గెలిచిండు ఆయన?
అది ఆంధ్ర సెటిలర్స్ ఉన్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా టీఆర్ఎస్ వాళ్ళు అదే చేసారు కాబట్టి టీడీపీ ఉన్న వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళకి సపోర్ట్ చేశారు. కాంగ్రెస్ అట్లా అట్లానే వచ్చింది. కానీ కాంగ్రెస్కి లేదు, కాంగ్రెస్ ఎక్కడ ఉంది, కాంగ్రెస్ అయిపోయింది. ఆయన ఏదో రేవంత్ రెడ్డి ఆ గాలి వచ్చాడు, ఆ టీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ఏదైనా చేస్తాడేమో అని చెప్పి చేసారు. కానీ రేవంత్ రెడ్డి పని కూడా అయిపోయింది. వాళ్ళు మొత్తం ఆయన నాకు ఆయన ఊడ్చుకపోయింది, నాకిపోతుండు, ఇంకేం లేదు. తెలంగాణ రాష్ట్రం మొత్తం ఆగం పట్టించారు. నెక్స్ట్ వచ్చేది బీజేపీ గవర్నమెంట్. బీజేపీ గవర్నమెంట్ వస్తున్నా డెవలప్ అవుతుంది.
అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ నిధులు కానీ అన్ని కూడా బీజేపీ ఇస్తుంది అంటారు మీరు స్పష్టంగా?
స్పష్టంగా స్పష్టంగా వస్తుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎలక్షన్ ఎడబెట్టి మన కోర్టు పోయి అంత చేసినా కూడా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులు మూడు వేల కోట్ల నిధులు మునిగిపోతుంటున్నాయి. ఆ మునిగిపోతున్నాయి కాబట్టి కోర్టు ఆర్డర్ తోటి ఎలక్షన్ పెట్టిండు ఆయన. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అన్నాడు బీసీలకు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎక్కడ ఇచ్చిండ్రు? ఫార్టీ టూ పర్సెంట్ కాదు, twenty twenty five percent reservation కూడా రాలే. ఫార్టీ టూ పర్సెంట్ అని మనం మమ్మల్ని మోసం చేసిండు. ఆ మోసం అనేది బీసీలలో అందరికి తెలిసిపోయింది. కాంగ్రెస్ని అనగదొక్కాలని చూస్తున్నారు.
మొత్తానికి అయితే panthangi గడ్డ పైన ఎగరబోయేది ఏ జెండా అనుకుంటా ఉన్నారు?
బీజేపీ జెండా,
బీజేపీ బలపరిచిన అభ్యర్థిని గెలిపించుకొని బీజేపీ జెండా ఎగరేస్తారు.
బీజేపీ జెండా బీజేపీ జెండా ఇప్పుడే ఎగురుతుంది. వచ్చే ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు కూడా బీజేపీ జెండా ఎగురుతుంది. తెలంగాణ బీజేపీ జెండా ఎగురుతుంది.
ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ cm, బీజేపీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి అవుతారు అంటారు.
బీజే వందకు వంద శాతం బీజేపీ ముఖ్యమంత్రి అవుతున్నాడు. ఆల్రెడీ మేము ఉన్నాం కదా, ఇప్పుడు పదహారు ఎంపీ సీట్లలో ఎనిమిది సీట్లు మాయి, ఎనిమిది సీట్లు కాంగ్రెస్.
అంటే సగం గెలుస్తుంది అనుకుంటారు ఇప్పుడు నెక్స్ట్.
సగం అంతే, సగంకి వాళ్ళు సగానికంటే ఎక్కువ గెలుస్తాము.
అంటే ఎమ్మెల్యే తర్వాత ఎంపీ ఎలక్షన్లు అయినాయి కాబట్టి ఎంపీకి మేము గెలిచినాం కాబట్టి మీరు నెక్స్ట్ వచ్చే దాంట్లో వస్తాయంటారు.
మా మా మీరు చూడండి, ఇప్పుడు టీఆర్ఎస్ ఎంపీ ఉన్నప్పుడు ఏం డెవలప్మెంట్ ఉండే, బీజేపీ ఎంపీ వచ్చినప్పుడు ఏం డెవలప్ డెవలప్ అయిందని చూడండి. ఇప్పుడున్న ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు. బీజేపీ ఎంపీ ఎంపీలు ఉన్న ఏరియాలో పోయి చూడండి, కాంగ్రెస్ ఎంపీలు ఉన్న ఏరియాలో పోయి చూడండి, అదే మీకు తెలిసిపోతుంది కదా. మీడియా కూడా పోయి చూపించాలండి, చూపించి చూస్తే తెలుస్తుంది మీకు మేము ఏం డెవలప్ చేస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది మీకు మీకు అర్థమవుతుంటుంది.
మొత్తానికి అయితే గ్రామాల్లో వచ్చే నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చాయని స్పష్టంగా మీరు చెప్తా ఉన్నారు.
హండ్రెడ్ పర్సెంట్
అంటే అభివృద్ధి గ్రామాలను అభివృద్ధి చేస్తున్నది బీజేపీ అంటున్నారు.
అంతే. మొత్తం డెవలప్ చేయు నిధులన్నీ పోతాయనే కదా ఇప్పుడు ఎలక్షన్ పెట్టింది. లేకపోతే మూడు వేల కోట్లు పోతుంటున్నాయని చెప్పి ఎలక్షన్ పెట్టింది. లేకపోతే రేవంత్ రెడ్డి పెట్టేటోడు కాదు. పెడితే ఏది గెలవ గెలవలేరు కదా. కాంగ్రెస్ ఒకటి కూడా గెలవలేదు, గెలవలేదు.
మరి కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు గ్రామ అభివృద్ధి చెందాలంటే మా మా కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలంటారు మరి?
అది అంటారు ఊతపదం సత్యదానికి అంటారు కదా, చచ్చిపోతున్నా ఎట్లా ఏదో ఒకటి అనాలని, అంతేగాని అది వాళ్ళతోటి ఏమి కాదు, ఊరు కాదు, పీలేదు, అలా అయిపోయింది. టీఆర్ఎస్ వాళ్ళు అయితే ఇక లేదు, ఆ ముసలివాడు అయిపోయింది, ముసలిది అయిపోయింది, కథ ఇక లేదు.
పార్టీ ముసలిది అయిపోయిందా?
పార్టీ ముసలిది అయిపోయింది, అయిపోయింది. వాళ్ళ బిడ్డనే వచ్చి చెప్తుంది కదా, పద్నాలుగు వందల మంది పిల్లలు స్టూడెంట్స్ చచ్చిపోతే మా అయ్యా ఐదు వందల మందికి ఆరు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చిండు, కదిమల కందికి ఎందుకు లేదని కవిత క్వశ్చన్ చేస్తుంది. ఆ కవిత క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి టీఆర్ఎస్ వాళ్ళు.
మరి రేపు కవిత వస్తే మరి ఏమన్నా అధికారంలోకి ఏమన్నా ఇవన్నీ మార్చే అవకాశం ఉందనుకుంటారా?
వీళ్ళందరూ ఒకటే అండి, కవిత ఒకటే, కేటీఆర్ ఒకటే.
మరి అటువంటి ఇప్పుడు ఆ మాటలు ఎందుకు నమ్మాలి జన ప్రజలు?
ఆమె మాటలు ఎందుకంటే సొంతం అయ్య అయ్య మీద మాట్లాడే మాటలు మాట్లాడుతుంది కదా, అప్పుడేమో వాళ్ళు ఉన్నప్పుడేమో మాట్లాడలే, సొంత తండ్రి నమ్మాలి కదా.
సొంత సొంత తండ్రిని అంటుంది కాబట్టి నమ్మాలంటున్నారు అంతే.
అంతకుముందు అయ్యా నమ్మాల్సిన అవసరం లేదు, ఆమె వాళ్ళ అయ్యతోటి ఉన్నప్పుడేమో అయ్య గొప్పోడు అయిపోండు, ఆమె పదవి రాకపోతే బయటకు వచ్చి ఉన్నది చెప్తుంది.
కానీ ఆమెను కూడా నమ్మాల్సిన అవసరం లేదు.
అది ఉన్నది చెప్తుంది కాబట్టి ఆమెకేం వస్తుంది? ఆమె ఆమె చెప్పినా నమ్మద్దు, హరీష్ రావు చెప్పినా నమ్మడు. ఈ జనాలు నమ్మటం లేదు. టీఆర్ఎస్ అయిపోయింది, టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ వచ్చింది, ఆ బీఆర్ఎస్ నమ్మకుండా అయిపోయింది. ఏం లేదు. అలా రేవంత్ రెడ్డిని ఒకసారి చూద్దాం అనుకున్నారు, వాళ్ళ మీద కోపంతో వేసారు రేవంత్ రెడ్డికి. బీ టీఆర్ఎస్ మీద కోపంతో రేవంత్ రెడ్డికి వేసిండు. ఆ రేవంత్ రెడ్డి కథ ఏదో చేస్తాడు అనుకుంటే ఏమో పోయింది. ఇక కాదు, ఏది చేసినా బీజేపీ. నెక్స్ట్
మొత్తానికి sarpanch ఎన్నికల్లో panthangi గ్రామంలో ఎన్ని ఓట్స్ ఉన్నాయి? ఇప్పుడు దాదాపు మూడు వేల పైన ఉన్నాయి ఓట్లు. ఎంతవరకు పోలింగ్ అయ్యే అవకాశం ఉంది? ఇందిరాకు మద్దతు ఎంతవరకు లభిస్తుంది?
మూడు వేల ఒక వంద ఓట్లు ఉన్నాయండి. దాంట్లో నాకు తెలిసి మోస్ట్లీ మూడు వేల చిల్లర అవుతాయి అనుకుంటున్నాను. మూడు వేల వరకు అవుతాయి. బోయేంద్రకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ ఓట్స్ వస్తాయి.
ఖచ్చితంగా వస్తాయి అనుకుంటున్నాను.
ఇంకా నాలుగు ఇంకా మూడు పార్టీలు ఉన్నాయి, ఆ మూడు పార్టీలు అవి పంచుకుంటాయి.
మొత్తానికి వాళ్ళు వాళ్ళు పంచుకోవాలంటారు. నాలుగు
నాలుగు మొత్తం నాలుగు పార్టీలు పోటీ పోటీ చేస్తున్నాయి. పదహారు వందల ఓట్లు ఇందిరకు వస్తాయి. ఇంకా ఒక పది పద్నాలుగు వందల ఓట్లు వాళ్ళు ముగ్గురు కలిసి పంచుకుంటారు.
సగం పైన వస్తాయి అనుకుంటారు ఖచ్చితంగా.
సగం పైన వస్తాం మనం ఖచ్చితంగా.
ఎందుకు అంత నమ్మకం ఏంది మీకు?
మేము నాలుగైదు వందల ఓట్లతో మెజార్టీతో గెలుస్తాం.
అంటే ప్రచారం ఇప్పుడు జోరుగా చేస్తా ఉన్నారు. ఎందుకంటే చాలా వరకు కూడా ఈ బ్యాలెట్ పేపర్లో తర్వాత ఈ గుర్తు ఒకటి మాత్రమే ఉంటుంది, పేరు ఉంటలేదు. లోబడిపోతే అసలు ఏం లే ఏం తెలవకుండా డైరెక్ట్ ఓటింగ్ పోయిన వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది?
ఏమున్నది ఇప్పుడు వాళ్ళు చెప్పేదానికి మేము ఉంగరం గుర్తండి. ఇప్పుడు ఇవన్నీ ఎవరు గుర్తుపెట్టుకోరు. ఉంగరం చేతికైతే ప్రతి ఒక్కరికి ఉంగరం ముసలామె పెట్టుకుంటుంది, పిల్లలు పెట్టుకుంటారు, ఎవరైనా పెట్టుకుంటారు. ఉంగరం గుర్తు ఈజీ. ఆ ఉంగరం గుర్తు అని మేము చెప్తున్నాం. అదే అందులో ఇంకోటి ఏంటంటే అమ్మాయి ఇందిర వెల్ నోటెడ్, ఇంతకుముందు చేసింది కాబట్టి అమ్మాయిని గుర్తుపెట్టుకుంటారు. పోగానే మేము ఇంటికి పోగానే అమ్మాయిని ఇది ఉంగరం గుర్తు, వాడు అయితే గౌన్ గుర్తు, కుర్చీ గుర్తు అని మాకే వాళ్ళు చెప్తారు. ఇంట్లో పోగానే గేట్ కాడు పోగానే మాకే చెప్తారు వాళ్ళు.
వాళ్ళే చెప్తారు డైరెక్ట్.
మేము అనగానే మేము మేము సంతోషపడి బయటకు వస్తున్నాం. ఉంగరం గుర్తు అని చెప్తున్నారు కాబట్టి మేము సంతోషపడి బయటకు వస్తున్నాం. ఆ ధీమతోటే మేము ఇంత మెజార్టీతో గెలుస్తామని చెప్తున్నాం.
ఇది మొత్తానికైతే panthangi గ్రామం అభివృద్ధిలో నడవాలంటే ఏదైతే గతంలో ఎంపీటీసీగా చేసినటువంటి ఇందిరా లాంటి వ్యక్తులు ఉంటేనే, మహిళలు మహిళలు ఉంటేనే అభివృద్ధి సాధ్యమైందని చెప్తా ఉన్నారు. ఏదైతే panthangi గ్రామాన్ని గతంలో ఏ విధంగా అయితే ఆదర్శంగా తీర్చిదిద్ది నేషనల్ స్థాయి అవార్డులు వచ్చినాయో, మళ్ళా కూడా బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించుకొని అదే అభివృద్ధి బాటలో తీసుకుపోతామని చెప్తా ఉన్నారు. choutuppal మండలంలో అత్యధిక స్థానాలు ఏదైతే సర్పంచులను బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థుల్ని గెలిపించుకుంటామని కూడా, అంటే ఎనిమిది మంది పైన కూడా గెలిపించుకుంటాం బరాబర్ అని కూడా ధీమాతోటి ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మరి చూడాలి, మరి బీజేపీ పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి బీజేపీ బలపరిచినటువంటి అభ్యర్థుల గెలుపు ఏ విధంగా ఉండబోతున్న అంశాన్ని.